నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష. జనరల్ బాడీ సమావేశంలో ప్రోటోకాల్ పాటించని కమిషనర్, చైర్మన్ కు మధ్య సీటును కేటాయించి ఎమ్మెల్యేకు పక్క సీట్లో కూర్చోబెట్టిన వైనం. తొర్రూరు మున్సిపల్ కమిషనర్ను ఎమ్మెల్యేలు సమస్యలు అడిగితే కూర్చుండే సమాధానం చెప్పిన తీరు. ప్రోటోకాల్ను ఉల్లంఘించిన మున్సిపల్ కమిషనర్పై, మున్సిపల్ చైర్మన్పై జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలంటూ స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ జనరల్ బాడీ సమావేశంలో పాలకుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డికి పక్కన కుర్చీ కేటాయించి మున్సిపల్ చైర్మన్కి మధ్య కుర్చీ కేటాయించడం చర్చనీయాంశంగా మారింది. విధి నిర్వహణలో అలసత్వం వహిస్తూ తన ఇష్టారాజ్యంగా జనరల్ బాడీ సమావేశంలో ప్రోటోకాల్ పాటించని మున్సిపల్ కమిషనర్పై, చైర్మన్ అంశంపై ప్రజలు చర్చించుకుంటున్నారు. మున్సిపల్ సమస్యలను స్థానిక మున్సిపల్ కమిషనర్ను ఎమ్మెల్యే అడిగితే కుర్చీలో కూర్చుని సమాధానాలు చెప్పడంతో ఆమె తీరు పెద్దవారి పట్ల ఆమె గౌరవ మర్యాదలు ఎలా ఉన్నాయో చెప్పనవసరం లేదు. తొర్రూరు మున్సిపల్ జనరల్ బాడీ మొదటి సమావేశంలోనే తన ఇష్టారాజ్యంగా వ్యవహరించిన కమిషనర్ చైర్మన్లపై జిల్లా కలెక్టర్ విచారణ చేపట్టి మున్సిపల్ చైర్మన్పై ప్రోటోకాల్ పాటించని కమిషనర్పై తగు చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
పిల్లలు ఉన్నాయని చెప్పి వాళ్ళు మేము అవి ఇయ్యమని చెప్పేసి మేడం, వాటిని కూడా రిమూవ్ చేసే ప్రయత్నాలు చేస్తాం.
అవి దూరం వదిలేద్దాం కూడా మేడం. అవన్నీ కొత్త కొత్త అవి
తప్పకుండా త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ తీసుకెళ్ళాం, మీటర్ రీడింగ్ కూడా చెక్ చేసిన.
అదే అవి మళ్ళీ తీసుకొచ్చి మన దాంట్లో మనమే వేసుకుంటే మన పిల్లల్ని అవి మళ్ళీ కలుస్తున్నాయి కాబట్టి కొంచెం దూరంగా తీసుకెళ్ళి వదిలేయండి.
తప్పకుండా మేడం.
రోజు నైట్ చూసేసరికి మొత్తం ఒక ఇరవై కుక్కల దాకా రోడ్డు మీద ఎవరు బండ్లు పోయినా వాళ్ళ అమ్మడే ఉరుకుతానే ఐదు రోడ్డు.
నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి శానిటేషన్ ఇన్స్పెక్షన్కి వస్తే నా కారు వెనకాల వన్ కిలోమీటర్ వస్తుంది.
అది కూడా ఒక సమస్య అయింది కాబట్టి పిల్లలని కూడా కరవడం అట్లా జరుగుతుంది. అది తప్పకుండా చర్చిస్తాము కుక్కల సమస్య.
Thank you madam.
Thank you.
Srinivas గారు, గవర్నమెంట్ కింద ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ అయినాయి మేడం. దాంట్లో ఎస్కేఆర్ ఇరవై రెండు కోట్ల పంతొమ్మిది లక్షలతోటి వాళ్ళు సీసీ రోడ్లు, డ్రైనేజ్లు, తర్వాత డబుల్ బెడ్రూమ్ రోడ్లను, శ్మశాన వాటికల కొన్ని సీసీ రోడ్లు వేయడం కోసం ఇరవై రెండు లక్షల పంతొమ్మిది కోట్ల ఇరవై రెండు కోట్ల పంతొమ్మిది లక్షలతోటి చేయడం అనేది మేడం. మళ్ళీ రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షలతోటి మాకు కావాల్సినటువంటి మెటీరియల్ అంటే వాహనాల కొనుగోలు కోసం దాంట్లో జే జేసీబీ డోజరు చీపింగ్ చేయడానికి కోటి రూపాయలు పెట్టడం జరిగింది మేడం. అది మా కమిషనర్ గారు మిమ్మల్ని దానికి సంబంధించినటువంటి పేపరు తమ దగ్గర తీసుకొచ్చే ఉన్నారు. మళ్ళీ కూడా మీకు సబ్మిట్ చేస్తాం మేడం. అదేవిధంగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.